ముందు ఆయన కూడా పడతాడు యనమల తొంగి తొంగి చూస్తాడు.
సోదరి సోదరులారా, గత నూట ఇరవై రోజులుగా పొగాకు వేసిన రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల కానీ, లేకపోతే ప్రైవేటు వ్యాపారస్తులు కొనకపోవడం వల్ల కానీ తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. ప్రస్తుతానికి కాకుమాను రైతుల్ని పెదకాకాని తీసుకెళ్ళమంటున్నారు. పెదనందిపాడు రైతులను గుంటూరు చుట్టగుంట వద్ద కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు, తీసుకెళ్ళమని చెప్తున్నారు. అంత దూరాన తీసుకెళ్ళడం రైతులకి రవాణా ఖర్చులు అదనం అవుతూ ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి స్థానికంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. పెదనందిపాడు, కాకుమాను సెంటర్లలో మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల వద్ద ఉన్న ప్రతి చివరి కాడ కూడా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దీని ఈ సందర్భంగా రేపు మంగళవారం ఒకటో తారీఖు పెదనందిపాడు పాత బస్టాండ్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ర్యాలీ నిర్వహించి వినతిపత్రం అందజేయడం జరుగుతుంది. కావున రైతు సోదరులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.